అమ్మా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానమ్మా. మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, ఏది పెట్టినా కానీ లైక్ ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఎందుకంటే నోట్లో నేరేడు పళ్ళు.
ఎందుకంటే నేను మాటలు ఆడలేదు, ఎందుకు మీకు చూపెట్టడానికి. నేను తినే ఏంటంటే పాట ఉండేది, పాట కూడా ఉండేది అప్పుడు మా అమ్మ వాళ్ళు ఉన్న టైంలో పాట ఉండేది. నేను మరి ఇటు అటు వచ్చేసిన తర్వాత పాట కూడా కొద్దిగా మర్చిపోయాను. అల్లో నేరల్లో అని అని ఒక పెద్ద పాట ఉంటుంది దీని మీద, ఈ నేరేడు బళ్ళు మీద. ఇవి నేరేడు బళ్ళు అంటే ఇంతకంటే పెద్దవి కూడా ఉంటాయి, ఏ హైబ్రిడ్. ఇవి నాట్లు అనమాట. ఈ కాయలు తీసుకొచ్చా, తీసుకొచ్చి కొన్ని తింటే అందులో ఉన్న మనం అన్ని రుచులు కూడా తెలుస్తాయి. దేనికంటే షుగర్ ఉన్న వాళ్ళకి కూడా పనికి వస్తుందమ్మా, కానీ పనికి వస్తుంది. కానీ నేను దాని గురించి తర్వాత చెప్తా. తల తల తెల్లెంట్రుకలు ఎవరికైతే వస్తున్నాయో చిన్నపిల్లల కానించి ఒక నలభై ముప్పై సంవత్సరాల లోపు వాళ్ళకి వస్తే మాత్రం ఇవి తెల్లెంట్రుకలు నల్లగా అవుతాయి, గ్యారెంటీ. మాకు గట్ట అవ్వమ్ము, పెద్దోళ్ళకి అవ్వ అలా అని పెట్టుకోవద్దు. ఇది తెచ్చుకొని ఎలా బాగా తెల్ల తల మాత్రం సేకులుగా అయిపోయే వాళ్ళకి కొంచెం కెమేపను లాగుద్ది. కానీ చిన్న పిల్లలు కాంచి ఇప్పుడు చెప్పాను కదా నలభై, వాళ్ళు మాత్రం కంపల్సరీ ఇది వాడుకోవాలి. వాడుకుంటే సూపర్గా ఉంటుంది అనమాట, చాలా చాలా బాగుంటుంది. ఇది వీడియో గురించే తెచ్చాం, రండి చూద్దాం. దగ్గరగా చూపిస్తున్నాను మీకు, కొద్దిగా తెలియాలి కదా, మరి అందరికీ తెలియదు కదా అన్నీ. ఈ నేరేడు పళ్ళు మాత్రం చాలా మంచిది అమ్మా. నాలుగు చూసి భయపడద్దు ఎవరు, నా నాలుగు చూసి మాత్రం భయపడద్దు, చాలా మంచి. మీరు తిన్నా కూడా ఇలాగే వచ్చేస్తుంది, అందుకని మీకు చూపిస్తున్నా. అమ్మో ఇలా ఇలాగ అయిపోయింది అందుకని ఏమో ఇబ్బంది ఏమో అలా అనుకోవచ్చు చిన్నపిల్లలు, పెద్దోళ్ళకి తెలుసులే, నా అంతవరకు అన్నీ తెలుసులే, అందుకని చెప్తున్నాను. ఇంకా చూశారు కదమ్మా నాలుగు ఇలాగా ఈ పళ్ళు తింటే ఇలాగ అవుద్ది అనమాట. అది అలా ఉండిపోద్ది, మనం ముఖం కడుక్కుంటాం కదా పోయిద్ది, మనకు ఆరోగ్యం ఉంటాం. అది నేను చెప్పింది. కడుపులో పురుగులున్నా నుసి పురుగులున్నా చిన్న చిన్న పిల్లల కంటే ఒక నాలుగు మూడు సంవత్సరాల పిల్లలకి గట్రా ఉంటాయి కదా, ఇలాంటి పండు కానీ ఇలాగ మరి అలా తింటారు పెద్దమ్మని అనొచ్చు. మీరు తీసి గింత తీసేసి మిర్చిలు వేసేస్తే వచ్చేస్తుంది, గలత నుంచి అయితే తాగేస్తారు, ఆ పురుగులు పడిపోతాయి తెల్లారి. అది
ఈ నేరేడు పళ్ళు నోటి దుర్వాసన పోగొడతాయండి, చిగుళ్ళ వాపును తగ్గించి జీర్ణక్రియకు కూడా సహాయపడతాయి. చాలా చాలా మంచిది, రక్తహీనతను తగ్గిస్తాయి, నిద్ర కూడా చాలా బాగా పడుతుంది. ఇప్పుడు నేను తలకు చూపిస్తున్నాను కాబట్టి ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఒక చెంబు నీళ్ళు పోసుకొని అందులో లవంగం మొగ్గలు పది వరకు వేసుకున్నాము. లవంగం మొగ్గలు మన హెయిర్కి చాలా చాలా మంచిది. ఆ తర్వాత నేను వేస్తుంది టీ పొడి అనమాట. ఏ టీ పొడి అయినా పర్వాలేదు, మన ఇంట్లో ఏది ఉంటే అది ఒక్క స్పూన్, ఎక్కువ కాదండి, ఒక్క స్పూన్ టీ పొడి వేసుకోండి. కొద్దిగా మనకి ఇది మరగాలి, అంటే చెంబు పోసాం కాబట్టి మనకు అర చెంబు అవ్వాలి. కొంచెం కెరులుతుంది అనుకున్నప్పుడు ఈ నేరేడు పళ్ళు గింజలు ఉన్నాయి కదా, ఆ గింజలు లోపల ఉన్న గింజలు మొత్తం అందులో వేసేసుకోండి. దీనికి మెజర్మెంట్స్ ఏమీ లేవు, కరెక్ట్గా కొలత అంటూ ఏమీ లేదనమాట. అలా వేసుకోవడం ఎన్ని ఉంటే అన్నీ. ఇప్పుడు ఆ గింజలు వేసుకున్న తర్వాత మనకి ఇది చెంబు నుంచి అర చెంబు వరకు మరగాలి. ఇది రోగనిరోధక శక్తికి మంచిది. ఆ తర్వాత రక్తహీనత, జీర్ణక్రియ, నిద్ర సరిగ్గా పట్టని వాళ్ళు తీసుకున్నా కానీ ఈ రేగుపళ్ళు నిద్ర చాలా బాగా పడుతుంది. ఆ తర్వాత చర్మం కూడా చాలా ఆరోగ్యంగా ఉంటుందండి ఇవి మనం తినడం వలన. గుండెకి కూడా, నేరేడు పళ్ళు గుండెకి కూడా చాలా చాలా మంచిది.
నేరేడు పండు
అలాగే షుగరు ఒక మన పెద్దమ్మ చెప్పింది కదా, షుగర్ ఉన్న వాళ్ళకి చాలా మంచిదని.
చాలా
అది నిజంగా నిజం అండి. ఎందుకంటే రేగి పండ్లలో చక్కెర స్థాయిలను నేరేడు పండ్లో చక్కెర స్థాయిలను నియంత్రించడంలో చాలా బాగా సహాయపడతాయి.
రేగి పండు కాదు, నేరేడు పండు.
అందుకని వాళ్ళు కూడా తినడం చాలా చాలా మంచిది. ఇది ఒకలని కాదు, చాలామంది అందరు తినొచ్చు, పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు. ఇప్పుడు ఇది మనం తలకు తయారు చేసుకుంటున్నాం కాబట్టి మీకు నిజంగా చాలా వన్ వాష్లోనే మీకు మంచి కలర్ ఇంప్రూవ్మెంట్ అయితే వస్తుంది. ఒక చెంబు నుంచి అర చెంబు అయిపోయినాయి కాబట్టి ఇప్పుడు ఇనప కళాయి మాత్రమే తీసుకోండి. ఇనప కళాయిలో మాత్రమే మీరు వడపోసుకోవాలి. మొత్తం నీళ్ళన్నీ వడపోయకుండా కొద్దిగా వడపోసుకొని మిగిలిన కొంచెం ఒక సగం పక్కన పెట్టుకోండి. నేను కూడా మొత్తం పోయలేదు, ఇందులో కొంచెం నీళ్ళు వదులుకున్నాను, ఎందుకంటే అవి మనకు కావాలి. పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇనప కళాయిలో మనం నీళ్ళు వేసుకున్నాం కదా, అది కొద్దిగా చల్లారిన తర్వాత ఇప్పుడు మీరు అందులో నేను చూపిస్తానండి, అవి వేసుకుందాం. ముందుగా నేను వేసింది ఉసిరి పొడి. ఉసిరి పొడి మన హెయిర్కి చాలా చాలా మంచిదండి, నలుపుదనం తీసుకురావడానికి చాలా బాగా సహాయపడుద్ది. అందుకని ఉసిరి పొడి రెండు స్పూన్లు వేసుకున్నాను. ఆ తర్వాత ఇప్పుడు నేను వేస్తుంది గుంటగలగరాకు పొడి. గుంటగలగరాకు పొడి కూడా మన జుట్టుకి ఓన్లీ ఆకు దొరికితేనే చాలా మంచిది. పల్లెటూరులో అటు సైడ్ అయితే
ఇష్టం నాకు మాకైతే
చాలా బాగా దొరుకుద్దండి. ఇలా పట్టణాల్లో సిటీల్లో దొరకవు కాబట్టి ఆయుర్వేద షాప్కి వెళ్తే మీకు గుంటగలగరాకు పొడి అని చెప్పి ఇస్తారు.
దొరకవు కదా, కొనుక్కోవాలి.
అది కూడా ఒక రెండు స్పూన్లు వేసుకోండి. ఉసిరి పొడి రెండు స్పూన్లు వేసుకున్న తర్వాత లాస్ట్లో మీరు వేసుకోవాల్సింది గోరింటాకు పొడి, అంటే హెన్నా పొడి. అది తెచ్చుకొని నీళ్ళు ఎంతవరకు కలుస్తాయో అంతవరకు ఎక్కువ వేసుకోవాలన్నమాట. ఉసిరి పొడి, గుంటగలగరాకు పొడి రెండు రెండు స్పూన్లు వేస్తే గోరింటాకు పొడి, హెన్నా పొడి ఎక్కువ వేసుకోవాలి, ఒక ఐదు ఆరు స్పూన్లు. అంటే ఇంకా చిక్కదనం మనకు వచ్చేంత వరకు వేసుకోవాలి. నేను వేసి చూపిస్తానుగా, మీరు చూడండి. ఇప్పుడు మూడు నేను రెండు రెండు స్పూన్లు లాగే వేసాను, ఎందుకంటే మీకు తెలియాలని చెప్పి. కలిపేటప్పుడు తెలుస్తుంది అది తక్కువ అవుద్ది కదా. అప్పుడు నేను ఉన్న గోరింటాకు పొడి మొత్తం కూడా అందులో వేసేస్తున్నాను. మీకు డౌట్ రావచ్చు, మా ఇంట్లో గోరింట ఆకు ఉంది కదా, అది వేసుకోవచ్చా? చక్కగా వేసుకోవచ్చు అండి. గోరింట ఆకు తెచ్చుకొని అందులో ఈ నీళ్ళు పోయండి. మనం మామూలుగా నీళ్ళు పోస్తాం కదా, అలా కాకుండా ఇప్పుడు మనం తయారు చేసుకున్న నీళ్ళు మీరు పోసుకున్నారనుకోండి, నేరేడు పళ్ళు నీళ్ళు, అలా మిక్సీ పట్టుకొని ముద్ద తీసుకొచ్చి ఇలా తయారు చేసుకోవచ్చు. ఆకు కూడా, ఆకు ఉంటే ఇంకా మంచిది.
ఇదిగోండి, నాకు నీళ్ళు చిక్కదనం మనకు కావాలి తలకి. నేను లాస్ట్లో మొత్తం గోరింటాకు పొడి మాత్రమే వేస్తున్నాను. ఈ పొడి వేసుకొని బాగా చిక్కగా మన తలకి ఏ విధంగా అయితే మనం పట్టేటట్టు కలుపుకుంటామో అలా కలుపుకోవాలి.
ఎంత ఇది ఇది మాత్రం చాలా చాలా బాగుంటుందమ్మా. బాగా కలపండి. నేను కలుపుతున్నాను కదా, నేను ఎలా కలుపుతున్నా మీరు అలా చేసుకోండి. ఇంటికాడ ఎప్పుడూ కూడా నేను చేసినట్టు మీరు చేసుకుంటే మీకు అస్సలు ఎటువంటి డౌటు లేదనమాట. ఇంకే అది ఇది ఈ పెడుతున్నారు కదా అన్నీ, అవన్నీ చూసేస్తున్నారు. నేను చెప్పింది మర్చిపోతున్నారు మీరు. అలా కాకుండా మర్చిపోకుండా ఉండాలంటే ఇప్పుడు రాసుకోండి, పెన్నుతో రాసుకోండి. మీకు అంత మర్చిపోవాలంటే, ఎందుకంటే అలాంటివన్నీ కలిపితే మన నేను పెట్టిన ఇది పోద్ది. అది నా బాధ, ఇంకేం లేదు.
ఇప్పుడు ఇప్పుడు ఇది రాత్రంతా అలా నాననివ్వండి. నైట్ అంతా అలా పక్కన పెట్టేసేయండి, మూత పెట్టేసుకొని. ఇనప కళాయిలో పెట్టుకున్నాం కాబట్టి. ఇప్పుడు ఈ మిగిలిన నేరేడు పళ్ళు నీళ్ళు ఉంచమని చెప్పాను కదా, ఆ నీళ్ళు వడపోసుకోండి ఒక గిన్నెలోకి. వడపోసుకున్న తర్వాత ఇంకా నేరేడు పళ్ళు గింజల్లో ఏం పస లేదు, మొత్తం మనం లాగేసాం కాబట్టి.
అందులో ఏం ఉండదు. ఉడికిపోయిన తర్వాత అసలు ఏం ఉండదు. ఇవి మన పనికిరావు, పరడమే బయట.
ఏ అవును, ఇంకా అందులో పసేం లేదు, మనం లాగేసాం, పక్కన పడేసేయండి. ఇప్పుడు ఇందులో మీరు ఏ షాంపూ అయితే వాడుతున్నారో మీ ఇంట్లో మీకు ఏదైతే పడుతుందో ఆ షాంపూ అందులో వేసుకోండి. ఆ నీళ్ళల్లో
అంద ఆ నీళ్ళల్లో నీళ్ళల్లో వేసుకోండి ఆ షాంపూ, ఓకేనా?
ఎప్పుడు తలకు స్నానం చేసినా ఈ నీళ్ళతోనే తల స్నానం చేయండి. అంటే ఈ మనం ఇప్పుడు వేసుకున్న ప్యాక్ వేసిన తర్వాత సంగతి. ఇది ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు. ఈ నీళ్ళు ఒక మూడు రోజుల వరకు నిల్వ ఉంటాయి. గాజు సీసాలో పెట్టుకోవచ్చు అండి, ఇబ్బంది ఏమి లేదు. షాంపూ వేసుకుంటే తలను బట్టి షాంపూ రెండు షాంపూలు కూడా వేసుకోవచ్చు మీ తలను బట్టి. చిన్న తల అయితే ఒక షాంపూ సరిపోతుంది. ఈ నీళ్ళు పక్కన పెట్టేసుకోండి, తల స్నానం చేయడానికి ఉపయోగించుకోవాలి. ఇప్పుడు ఇదిగోండి, నేను పొద్దున్న ఇప్పుడు ఇది తీస్తున్నాను, చూడండి ఎలా ఉందో.
చూడండి, అసలు ఒకసారి మీరే చూడండి. అసలు మీకు అదృష్టం అంటూ మీకు తట్టింది అంటే ఇది రాసుకుంటే చాలా చాలా, ఇంకా నేను చెప్పలేను. ఇది మాత్రం రాసుకోవాలి. వారానికి రెండు సార్లు కంపల్సరీ రాయండి. వారానికి రెండు సార్లు రాసుకుంటే చిన్నల కాంచి పెద్దల వరకు అందరికీ తల నలుపు వస్తుంది. నలుపు రాదని భయపడొద్దు మీరు.
ఇప్పుడు ఇప్పుడు ఇది రాస్తారు కదండి, ఇది నేను కలిపి చూపిస్తున్నా చూడండి ఎంత నల్లగా మనకు వచ్చిందో. మన హెయిర్ కూడా అంత నల్లగానే వస్తుంది వన్ వాష్కే. ఇప్పుడు ఇది మీరు తలకు అప్లై చేసేస్తారు కదా, అప్లై చేసేసిన తర్వాత ఒక వన్ అవర్ వరకు అలా వదిలేసేయండి. కవర్ ఒకటి పైన చుట్టేసుకొని వన్ అవర్ ఒక గంట వరకు అలా పక్కన పెట్టేసుకొని తల తర్వాత ఉట్టి నీళ్ళతోనే తల స్నానం చేసుకొని రండి, షాంపూ పెట్టద్దు. ఏది ఈ ప్యాక్ వేసిన తర్వాత.
నేరేడు పళ్ళు దొరకవేమో అని భయపడొద్దు. పచ్చి పళ్ళు కావాలంటే ఎక్కడ పట్టినా అక్కడ దొరుకుతుంది. ఇది సీజన్ అనమాట. ఈ సీజన్లోనే పండుతుంది నేరేడు పండు. దొరకలేదు అనుకో, లేదంటే అందులో గింజలు తీసుకుని దాచుకొని చేసుకున్నాం కదా మేము. మీరు ఏం చేయాలంటే కాయలు దొరికితే తినేసి ఆ గింజ దాయండి, లేదంటే ఆయుర్వేదం షాపుల్లో గింజలు దీని పొడి దొరుకుతుంది.
కానీ గింజలే చాలా చాలా మంచిదండి.
చాలా మంచిది.
మనం మన చేతులతో చేసుకునేది గింజల పొడి అయితే మంచిది. తల కూడా బాగా నలుపు వస్తుంది. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఒక గంట తర్వాత మీరు తల ఉట్టి నీళ్ళతోనే కడిగేసుకొని రండి. షాంపూ పెట్టద్దు, ఉట్టి నీళ్ళతో కడుక్కొని బయటకు వచ్చేసేయండి. వచ్చిన తర్వాత తల కొంచెం ఆరనివ్వండి. ఆరిన తర్వాత ఇప్పుడు నేను ఇంకొకటి చూపిస్తాను. అది వెంటనే మీరు రాసేసి రాసుకున్న వెం అంటే తయారు చేసిన వెంటనే మీరు రాసుకోవాలి. అది ఇది
అది తల తయారు చేసి రేపటికి ఉంచకూడదు, ఎప్పుడు తప్పుడే.
ఉంచొద్దు. ఇప్పుడు ఇప్పుడు నేను గిన్నెలో వేసి చూపిస్తాను చూడండి. ఇది నీలి ఆకు అంటారు. నీలి ఆకు అంటే మనకి ఆయుర్వేద షాప్లో ఇస్తారండి. మనకి జుట్టు నలుపు అవడానికి అసలు నిజంగా ఒకే ఒక్క వాష్లో జుట్టు చాలా బాగా నలుపు అవుతుంది. ఇప్పుడు ఇది మీ తలను బట్టి ఎంత తల ఉందో చూసుకొని దానికి మీరు వేసుకోండి. నేను తలను బట్టి వేస్తున్నాను. నాకైతే మూడు స్పూన్లు అయితే పడుతుంది, అందుకే వేస్తున్నాను. ఉట్టి నీళ్ళతోనే కలుపుకోండి. దీనికి ఏమి ప్రత్యేకంగా ఏం కలపవసరం లేదు. నీళ్ళు కలుపుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలన్నమాట. ఉండలు లేకుండా కలుపుకున్న తర్వాత వెంటనే తలకు అప్లై చేసేసుకోండి. ఇది మీరు తలకి పెట్టుకునే ముందు ఒక్క నిమిషం ముందు మాత్రమే మీరు కలుపుకోవాలి. కలిపేసి గంట రెండు గంటలు ఉంచొద్దండి. ఇది మాత్రం కలిపేసుకున్న తర్వాత తలకు అప్లై చేసేసుకొని ఒక రెండు గంటల వరకు మీరు అంటే ఆరేంత వరకు ఉంచుకోండి. తొందరగానే ఆరిపోతుంది. ఇప్పుడు సమ్మరే అంటే ఎండ బాగుంది కాబట్టి మీరు ఆరిన తర్వాత షాంపూ పెట్టద్దు. ఈరోజు తలస్నానం ఉట్టి నీళ్ళతోనే చేసుకుని వచ్చేసేయండి. మరుసటి రోజు నేను పక్కన నీళ్ళు కలిపి పెట్టుకున్నాం కదా షాంపూ, అది ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు కదా. ఒక రోజు రెండు రోజులు ఏం ఇబ్బంది ఏం లేదు, ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఆ నీళ్ళతో రేపు స్నానం చేసుకోండి. తర్వాత ఉట్టి నీళ్ళు స్నానం చేసుకొని వచ్చేసేయండి. మంచిగా మీరు ఎలా తల స్నానం చేస్తారో అలాగా ఒకే ఒక్క వాష్కి చాలా మంచి రిజల్ట్ వస్తుందండి. చాలా బాగుంటుంది. వైట్ హెయిర్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఇది ట్రై చేయండి. అందరికీ కూడా షేర్ చేయండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు సీజన్ కాబట్టి నేరేడు పళ్ళు తెచ్చుకొని ఈ విధంగా ట్రై చేసి చూడండి, మీకు మంచి రిజల్ట్ అయితే వస్తుంది. అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి, లైకులు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చేయండి. పెద్దమ్మని మర్చిపోవద్దండి. ఎందుకు మర్చిపోతున్నారో నాకు అర్థం కావట్లేదు. నన్ను మర్చిపోకుండా మీరు ఉండాలని నా కోరిక.
ఇదిగోండి చూడండి ఎంత బాగుందో. ఇది కానీ అది కానీ చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడు తయారు చేసుకున్నా ఈ విధంగా తయారు చేసుకుని అప్లై చేసి చూడండి, బాగుంటుంది.
చాలా బాగుంటుందండి. మీకు మీరు పది మంది చెప్పేటట్టు ఉంటుంది. ఇది మాత్రం రాసుకున్న తర్వాత నీ తల తెల్ల ఉండేది కదా, ఇప్పుడు నల్లగా ఎలాగయింది అని అడిగేటట్టు ఉంటుంది అన్నమాట ఇది. అది నేను చెప్పేది మీకు.